హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లును గాక. ఈరోజు దేవుని యొక్క మాటలు మనం ధ్యానించుకోబోతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం మనం చదవబోతున్నాం. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు. హల్లెలూయా. దేవుడు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. హల్లెలూయా. ఆయన మహిమ కలిగిన దేవుడు. అయితే అలాంటి గొప్ప దేవుడు ఈ సూర్య చంద్ర నక్షత్రములు ఈ భూమి అంతటిని కూడా కలుగునుగాక అనగానే టోటల్గా తన మాట ద్వారా టోటల్గా నిర్మించబడింది. అలాంటి శక్తి కలిగిన దేవుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడే పాటి వాడు. నిజంగా దేవుడు ఎంత అద్భుతమైనటువంటి వాడంటే చాలా ఆశ్చర్యకరమైన దేవుడు ఆయన. హల్లెలూయా. తర్వాత మనం కంటిన్యూ చేయబోతున్నాం. నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. ఒక వ్యక్తిని దేవుడు చూడటానికి, ఒక వ్యక్తిని దేవుడు కాపాడటానికి మనం నిజంగా దేవుడు ఎంత ప్రేమిస్తున్నా అంటే ఆయన ప్రేమలో నిష్కలంకమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, నిర్దోషమైన ప్రేమ. నరులు చేసినటువంటి పాపాలను బట్టి దేవుడు ఎన్నోసార్లు దుఃఖపడిన సందర్భాన్ని మనం చూస్తాం. కానీ అలాంటి శక్తి కలిగిన దేవుడు ఇక్కడ అంటున్న మనుషుని జ్ఞాపకం చేసుకుని వాడే పాటివాడు. హల్లెలూయా. వాడే పాటివాడు. నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. కంటిన్యూ చేద్దాం మనం. కానీ అర్హత లేని మనకు ఇక్కడ రెండు ప్రశ్నలు కనపడతాయి. వాడే పాటివాడు, వాడే పాటివాడు, రెండు ప్రశ్నలు. నిజంగా ఈరోజు ఈ లోకంలో బ్రతకడానికి మనం ఏ పార్టీ వారిమి? ఈరోజు యేసు క్రీస్తు దేవుడు అని నీ నోటితో ఒప్పుకున్నట్టు మన ఏ పార్టీ వారిమి? అసలు ఈ భూమి మీద బ్రతకటానికి మనకి యోగ్యత ఉందా? హల్లెలూయా. మనం చేసిన అతిక్రమాలను బట్టి ఎప్పుడో చనిపోవాల్సింది. కానీ ప్రభు ఆయన ప్రేమ, ఆయన దయ, కనికరం, దీర్ఘ శాంతం మన పైన చూపిస్తున్నాడు ఆయన. చూద్దాం ఒకసారి ఎలా చేశాడంటే, నీవు దేవదూతల కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసితివి. హల్లెలూయా. దేవుడు తన స్వరూపములో మానవుని నిర్మించుకున్నాడు, తన పోలికలో చేసుకున్నాడు. హల్లెలూయా. తన రూపులో మలుచుకున్నాడు. సృష్టి అంతటిని కూడా మాటలో కలుగునుగా కన్నాడు. కానీ మనుషుని మాత్రం అలా అనలా.
శ్రద్ధ కలిగి దేవుడు తన స్వరూపంలో తన పోలికలో తాను ఎలా ఉన్నాడో అలానే చేశాడు. హల్లెలూయా. ఇక్కడ మనకు డౌట్ రావచ్చు. చూడండి, నువ్వు వాని దేవదూతల కంటే వారిని కొంచెం తక్కువనిగా చేసితివి. హల్లెలూయా, మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా స్థితి ఏంటి, నా బ్రతుకు ఏంటి అని. దేవుడు నీ పైన కనికరం చూపిస్తున్నాడు, దయ చూపిస్తున్నాడు, కరుణ చూపిస్తున్నాడు. నీకు అది అసలు యోగ్యత లేదు, కానీ ఏ పాటి వాడమైన మనకు ఆయన చూపిస్తున్న కృప మనం కంటిన్యూ చేయబోతున్నాం. మహిమ ప్రభావములతో వాని కిరీటము ధరింపజేసేటివి. హల్లెలూయా. యోగ్యత లేని పాత్రను యోగ్యులుగా మార్చిన దేవుడు ఆయన. ఏంటంటే అండి, ఏ యోగ్యతను లేదు, ఏ అర్హతను లేదు, కానీ ఆ యోగ్యత లేని పాత్రను దేవుడు ఏం చేశాడంటే మహిమ ప్రభావములతో ఆయన నింపి ఉన్నాడంట. కంటిన్యూ చేస్తే, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి. హల్లెలూయా. తను చేసిన తన చేతి పని ప్రతి సృష్టి అంతటి పైన అధికారం ఇచ్చాడంట ఆయన. అధికారం. నువ్వు అనుకోవచ్చు, నేను బలహీనుడిని బాబా, నేనేం చేయలేను, నా చేత కాదనుకోవచ్చు. కానీ నువ్వు దేవునికి లోబడి నిలవగలిగితే సృష్టి సృష్టి నీ మాటకు లోబడుతుంది. హల్లెలూయా. సూర్య చంద్రుడు ఆగు అంటే ఆగాలి నీ మాటకు. హల్లెలూయా. వర్షమా ఆగు అంటే ఆగాలి. భక్తులందరూ చేయలేదా? ఉపద్రవం సముద్రంలో వచ్చినప్పుడు యేసుక్రీస్తు యేసును మౌనంగా ఉండండి, టోటల్గా మౌనం. హల్లెలూయా. దేవుడు ఏదైనా చేస్తాడు. చూడండి, నీ చేతి పనుల పనుల మీద వానికి అధికారం అనుగ్రహించదు అంట. టోటల్గా అధికారం. అంతేకాక వాని పాదముల కింద సమస్తమును ఉంచి ఉన్నావంట. హల్లెలూయా. టోటల్గా నీ పాదాల కిందనే ఉన్నాయి. ధనము కూడా నీ పాదాల దగ్గర ఉన్నాయి. నువ్వు దాన్ని ఎత్తున పెట్టుకోదే. హల్లెలూయా. నీ పాదాల కింద సమస్తం ఉన్నాయి, నువ్వు తీసుకో. అపోస్తుల పాదాల దగ్గర ఏమున్నాయండి? చరచి రాసులు టోటల్గా ఉన్నాయంట. నువ్వేం చేయాల్సిన అక్కర్లా. టోటల్గా దేవుడు అన్నీ నీకు లోపరిచాడు. నువ్వు సిద్ధపరచబడి నిలవగలిగి దేవుని దేవుని ఇచ్చే మాటకు నిలవగలిగితే దేవుడు నీ కోసం ఏదైనా చేయగలుగుతాడు ఆయన. అట్టి హృదయం దేవుడు మనకు అనుగ్రహించను గాక. ఏ యోగ్యత లేని పాత్రను యోగ్యులుగా మార్చి, అసలు ఏ పార్టీ వారమండి, ఏ యోగ్యత ఉందండి ఈరోజు నేను ప్రేమించడానికి? ఏ అర్హత లేని నీకు ఆయన రక్షణ ఇచ్చాడు. ఏ యోగ్యత లేని నిన్ను పరిశుద్ధాత్మ అభిషేకం చేత నింపాడు. ఏ యోగ్యత లేని నిన్ను దేవుడు వాడుకుంటున్నాడు.
ఆమేన్. దీంట్లో గర్వించడానికి ఏదీ లేదా. దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. దేవుని మాటలని జీవితంలో స్థిరపరచును గాక. Thank you Jesus, నీకు వందనాలు. బిడ్డల జీవితాన్ని ఆశీర్వదించండి. ఇదిగో నీ చిత్తం ఏంటో గ్రహించుకుందరుగాక యేసునామములో. నీ మహిమ ఆవరించబడిన ప్రతి కాడిని బంధిస్తున్నా. బిడ్డల నీ చిత్తాన్ని ఉద్దేశం తెలుసుకుని నీ కొరకు వైరాగ్యంగా నిలబడి జయించుదురుగాక. నీలో ఉన్నటువంటి అనుభవం కలిగి జీవించడం సహాయం చేయి. యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Bless you.